ఫంక్షన్ అయిన రోజు మంచిగానే ఉంటుంది, ముచ్చటగా, సందడిగా, సరదాగా. కానీ తెల్లారు ఉంటుంది చూసుకోండి. నాకైతే ఈ పూలదండలన్నీ ఇట్లనే ఉంచాలనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది కదా ఇల్లంతా కలకలగా. కానీ రెంట్కు తెచ్చినాం కదా, వాళ్ళే వాళ్ళకి ఇచ్చేసేయాలి. పనులైతే పంచుకున్నాము. నేను ఇంటి లోపల సర్దుతుంటే మా ఆయన ఇంటి బయట సగబెడుతుండు. ఈ మధ్య దీనికి లకలక పిసబట్టింది ఎక్కడి నుంచో.
ఒక్క చైర్ కూడా తీయకుండా వీడియో తీస్తున్నా, ఏం చేయాలి?
ఇల్లంతా సర్దేశాను కానీ శివయ్యను కదిలియాలంటే మాత్రం నాకు ధైర్యం రాకపోయి మా ఆయనని పిలుచుకొచ్చిన. వామ్మో, బుడిదాని రూమ్ చూసిండ్రా? ఇది సర్దాలంటే నేను కండ్లు తిరిగి పడిపోయేటట్టున్నా. ఒక పని చేస్తా, మీకే అప్ప చెప్తా. సబ్స్క్రైబ్ చేస్తారా, బుడిదాని రూమ్ సర్దుతారా, డిసైడ్ చేసుకోండి.